హాయ్ పిల్లలు, welcome to our YouTube channel saduvu saradaga. ఈ నా పేరు శ్రీలక్ష్మి. ఈరోజు ఐదో తరగతి తెలుగు వాచకంలోని ఒక చక్కని పాఠంతో మీ ముందుకు వచ్చాను. పాఠంలోకి వెళ్దామా మరి? ఇది మన పాఠం. ఏ పాఠమైనా మనం ముందుగా ఆ పాఠం యొక్క ముఖ చిత్రాన్ని చాలా చక్కగా గమనించాలి. అప్పుడే ఆ పాఠం యొక్క ఉద్దేశం ఏంటి, ఆ పాఠంలో ఉన్న టాపిక్ ఏంటి, విషయం ఏంటి అనేది అవగాహన వస్తుంది. మరియు మనం ఆ పాఠంలోని అన్ని పేజీల అంటే అన్ని కమ్మలలోని బొమ్మలని, చిత్రాలని గమనిస్తూ అసలు ఏంటి కథ అనేది మనం ఊహించే ప్రయత్నం చేయాలి. దాని ద్వారా మనకి చక్కని అవగాహన వస్తుంది. తర్వాత మనం మౌన పఠనం చేయాలి. మౌన పఠనం చేస్తూ ఒక చక్కని పెన్సిల్ తీసుకొని పాఠం మౌన పఠనం అంటే కళ్ళతో చదవడం, శబ్దం రాకుండా, పెదవులు కదలకుండా కళ్ళతో చదువుతూ వెళ్ళాలి. చక్కగా మనకు తెలియని పదాల కింద అండర్లైన్ చేయాలి, అంటే గీత గీయాలి. వాటిని పదపట్టికలో మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి, లేదా స్నేహితుల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయాలి, లేక టీచర్ ద్వారా ఆ అర్థాలను తెలుసుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత టీచర్ ఆదర్శ పఠనం చేస్తారు. అంటే గట్టిగా చదివి స్పష్టంగా, ధారాళంగా, అర్థవంతంగా ఎలా చదవాలో టీచర్ చదివి వినిపిస్తారు. ఆ తర్వాత మీరు కూడా అలాగే చదవాల్సి ఉంటుంది. ఈ విధంగా మూడు సార్లు చదవడం ద్వారా మనకు ఆ పాఠం పైన చక్కని అవగాహన వస్తుంది, భాషపై పట్టు వస్తుంది. ఈ విధంగా మనం దానిని చక్కగా గ్రహించి ఆ ప్రశ్నలకి ఆ కథని మనం స్వయంగా మాట్లాడగలిగేలా, స్వయంగా ఆ ఇతివృత్తాన్ని మనం ఆ కథని అర్థం చేసుకొని ప్రశ్నలకి జవాబులు రాయగలిగేలా మనకు ఆ పాఠం పైన అవగాహన అనేది వస్తుంది. ఇది మనం చేయాల్సిన పని. ప్రతి పాఠంకి ఇదే విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం మొదటి పేజీ బిగ్ పిక్చర్ అంటారు. ఈ దీనిని చూద్దాం మనం. ఇక్కడ ఏముంది చూడండి. ఈ బొమ్మను చూస్తే మీకేమనిపిస్తుంది? పాఠంలోకి వెళ్ళే ముందు మనం చూడండి, ఆ పిల్లలు ఏం మాట్లాడుకుంటున్నారు? బోండాంకి పది రూపాయలు పెట్టడానికి కష్టపడుతుంది కదా, కక్కుర్తి పడుతుంది కదా తాత అంటున్నాడు అబ్బాయి కదా. ఏమంటున్నాడు? బోండాంకి కక్కుర్తి పడుతుంది కదా అంటే ఏంటి, కొందరు ఖర్చు పెట్టడానికి వెనక ముందు అవుతారు కదా, ఆ విధంగా కక్కుర్తి పడుతున్నావు కదా తాత అన్నాడు. అంటే ఏమైంది ఇక్కడ మనం ఊహించవచ్చు, ఈ తాత కొబ్బరికాయ కొనడానికి అంటే బోండం, కొబ్బరి బోండం కొనడానికి డబ్బులు ఎందుకు వేస్ట్ అని కొబ్బరి చెట్టు ఎక్కిండు. కొబ్బరి చెట్టు ఎక్కడం ఈజీ కాదు కదా, కష్టమవుద్ది. ఎక్కిండు, తెంపడానికి పట్టుకున్నాడు, దిగడం రాలేదు. ఆ కొబ్బరి బొండం పట్టుకొని వేలాడుతున్నాడు. కింద పడితే ప్రాణాలే పోతాయి, నడుమే విరుగుతుంది కదా. అది అన్ అంటే అతడు ఏమై ఉండొచ్చు?
మీరు ఊహించి చెప్పాలి అన్నమాట. ఏమై ఉండొచ్చు? పైసలు ఖర్చు పెట్టొద్దు, డబ్బులు ఖర్చు పెట్టొద్దు, పిసినారి అంటారు కదా. అలా అయి ఉంటాడు. అదేవిధంగా కొంతమంది కూడా చాలా అతి తెలివితో ఇతరులను మోసం చేసి డబ్బులన్నీ కాజేయాలనుకుంటారు, బాగా సంపాదించాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్లకు ఎలా బుద్ధి చెప్పవచ్చు ఉపాయంతో అనేది పాఠం యొక్క ఉద్దేశం అంట. చూడు, ఈ పాఠం పేరే వెరైటీగా ఉంది కదా, నీడ ఖరీదు. నీడకు ఖరీదు, ఖరీదు అంటే రేటు, ధర. నీడ కూడా ఖరీదు ఉంటుందా? ఏమో చూద్దాం, పాఠంలోకి వెళ్తే తెలుస్తుంది. మనం ఏం చేయాలి? పాఠంలోని బొమ్మలు చూడాలి, బొమ్మల గురించి మాట్లాడాలి, పాఠం చదవాలి, అర్థం కాని పదాల కింద గీత గీయాలి. గీత గీసిన పదాలకు మనం అర్థాలు పదపట్టిక ద్వారా, స్నేహితుల ద్వారా, ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకోవాలి. చూడండి, మొదటి పేజీలో ఏముంది? ఒక వ్యక్తి ఉన్నాడు, పిల్లలు ఆడుకుంటున్నారు చెట్టు మీద. ఇతను చాలా కోపంగా ఉన్నాడు అని తెలుస్తుంది కదా, మనం చూస్తే తెలుస్తుంది. కళ్ళు ఎర్రగా చూస్తున్నాడు కదా. ఆ పిల్లలు చెట్టు ఎక్కి మామిడి మామిడి చెట్టు కదా ఇది, కోస్తుంటే అరుస్తున్నాడు, మొత్తుకుంటున్నాడు, తిడుతున్నాడు అని అర్థమవుతుంది మనకు. చూద్దాము. ఇక్కడ ఒక చెట్టు నీడన ఒక అతను పడుకున్నాడు కదా, చెట్టు నీడ అని అనిపిస్తుంది కదా, నీడలాగే ఉంది కదా. అతని మీద కూడా కోపంగా ఏదో అంటున్నాడు ఈ పేజీలో. తర్వాత బిత్తరపోయి చూస్తున్నాడు, ఏం జరిగింది అసలు, ఇతను టమాటాలు తెంపుకుంటున్నా ఏం ఏమనాలో అర్థం కాక అవాక్కైపోయి చూస్తున్నట్టుగా ఉంది కదా. చూద్దాం, నేను ఆదర్శ పఠనం చేస్తాను. చేసేటప్పుడు మీరు ఈ పేజీ ముందర పెట్టుకొని పెన్సిల్ పట్టుకొని తెలియని పదాల కింద అన్ని గీతలు గీస్తుంటే నేను వాటి యొక్క అర్థాలు చెప్తాను. అప్పుడు మీకు ఆ కథ ఏంటో అర్థమవుతుంది. చూడండి, పాఠం పేరు నీడ ఖరీదు. ఈ చెట్టు నాది, ఈ చెట్టు నీడ కూడా నాదే అన్న ముసలాయనతో క్షమించు, ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా అని నమ్రతగా శివయ్య అడిగాడు. ఇంతకు శివయ్య ఎవరు, ఎందుకట్లా అడిగాడు, ఏం జరిగిందో తెలుసుకోవాలని ఉన్నదా? అయితే పాఠం చదవండి, మీకే తెలుస్తుంది. నమ్రతగా అంటే ఏంటిది? వినయంగా కదా, అధికారంగా, కోపంగా, హక్కుగా కాకుండా చాలా వినయంగా పద్ధతిగా అడిగాడంట. ఏంటిది? చెట్టు నీడను నాకు అమ్ముతావా? చెట్టు నీడను అమ్ముకుంటారా? ఇదేదో వింతగా ఉంది కథ, చూద్దాం, పాఠం చదివితే తెలుస్తుంది మనకి. ఆ రోజు బడికి సెలవు కావడంతో పాఠంలో ఆ రోజు బడికి సెలవు కావడంతో ఊరి చివర పిల్లలందరూ ఊరి చివర మామిడి చెట్టు కింద ఆటలాడుకుంటున్నారు. కొందరు చెట్టు ఎక్కుతూ దిగుతూ కోతి కొమ్మచ్చి ఆడుకుంటున్నారు. మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు పాట పాడుతున్నారంట నాన్న. మామిడికాయ పులుపు చెట్టెక్కి దులుపు అనుకుంటూ చెట్టు కొమ్మల్ని ఊపుతూ కాయలు రాలుస్తున్నారు మరికొందరు. మామిడికాయలు రాలిన మామిడికాయలు మంచిగా కోసి ఉప్పు చల్లుకొని తింటే బాగుంటుంది కదా. అట్లా పిల్లలకి సెలవు రోజు చా చెట్లకి కోసి ఏరుకొని, అది ఆ చెట్టు ఎవరిది అనేది ఆ పిల్లలకు అవసరం లేదు కదా. చెట్టు కాయ ఉంది, ఆడుకోబుద్ధి అవుతుంది, తినబుద్ధి అవుతుంది, తినేస్తారు కదా. ఆ విధంగా చెట్టు కొమ్మల్ని ఊపుతూ కాయలు రాలుస్తున్నారు మరికొందరు. మామిడి చెట్టుకు దగ్గరగా పెద్ద ఇల్లు ఉన్నది. ఆ ఇల్లు పిసినారి పాపయ్యది. పిసినారి పాపయ్య అంటే డబ్బులు ఖర్చు పెట్టడానికి బాగా ఆలోచించేవాడు, వెనకాడేవాడు పిసినారి. పిల్లికి బిచ్చం పెట్టని పాపయ్య. పిల్లికి బిచ్చం పెట్టడం అంటే ఏంటిది? మనం అన్నం తినేటప్పుడు పిల్లి వస్తే కొంచెం పెరుగన్నమో ఏదో కొంచెం ఒక ముద్ద పెడతారు కదా, కానీ పిల్లికి కూడా పెట్టడంట, డబ్ వేస్ట్ ఎందుకని. అలాంటి పాపయ్యను ఎవ్వళ్ళకు దగ్గరకు రానివ్వడు. ఎప్పుడు రుసరుసలాడుకుంటూ, మనం ఇంతకుముందు బొమ్మలు చూసినాం కదా, కోపంగా ఉన్నాడు కదా, ముఖం చిట్లించుకుంటూ. రుసరుసలాడడం అంటే కోపంగా అరవడం అన్నట్టు, ముఖం చిట్లించుకోవడం అంటే సీరియస్గా చూసుకుంటూ అన్నట్టు. ఈ విషయం అక్కడ ఆడుకునే పిల్లలకు కూడా తెలుసు. అందుకే పిసినారి పాపయ్య కంట పడకుండా ఆడుకుంటూనే ఉంటారు. పిల్లలకు ఆడుకోబుద్ధి అవుతుంది, తప్పదు కదా. అందుకే ఆయన చూడకముందు మంచిగా ఆడుకుంటుంటారట. ఆ రోజు పిల్లల లొల్లి విన్నాడో లేదో, ఎవడ్రా అది, నా చెట్టు కిందే ఆడుతారా, ఎంత ధైర్యం మీకు, మీ పని చెప్తా అని అరుస్తూ కదా, కోపంగా అరుస్తున్నాడు కదా, ఎవడ్రా అది అని అరుస్తూ వచ్చిండట. పిల్లల్ని పట్టుకోవడానికి ఉరికాడు. పిల్లలు దొరికితేనా ఈయన మాట వినిపించిందో లేదో పిల్లలంతా కాలికి బుద్ధి చెప్పారు. కాలికి బుద్ధి చెప్పడం అంటే ఏంటిది? ఉరకడం, పారిపోవడం, అందకుండా ఉరికిండ్రు. ఇది కదా సెలవు రోజు పిల్లలు చెట్టు మీద ఆడుకుంటున్నారు. ఆ చెట్టు ఎవరిది? పెద్ద ఇల్లు కనబడుతుంది కదా ఇక్కడ, పిసినారి పాపయ్యది. పిల్లల మీద అరిచిండు. అరిచేసరికి పిల్లలంతా పారిపోయారు. చూడండి నెక్స్ట్ పేజ్. ఒకరోజు పక్క ఊరి నుండి శివయ్య అనే యువకుడు ఆ దారిన పోతూ అలసటతో మామిడి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ రోజు కూడా యథావిధిగా పిల్లలు రావడం, ఆడుకోవడం, పిసినారి పాపయ్య నిప్పులు చెరుగుతూ ఉరుక్కుంటూ రా నిప్పులు చెరుగుతూ. చూడండి, ఈ మాటల యొక్క అర్థాలు చెప్తాను. కాలికి బుద్ధి చెప్పడం, నిప్పులు చెరగడం. నిప్పులు చెరగడం అంటే కోపం అన్నట్టు, అంత చాలా కోపంతో అన్నట్టు ఉరుక్కుంటూ రావడం జరిగింది. పిల్లలందరూ ఉరుకుడే ఉరుకుడు. పాపయ్య చెట్టు కిందికి వచ్చాడు. కానీ చెట్టు నీడలో శివయ్య కనిపించాడు. అలసిపోయి ఉన్నాడేమో శివయ్యకు కునుకు పట్టింది కదా. దారిలో నడుచుకుంటూ వెళ్ళే ఒక శివయ్య చెట్టు నీడన పడుకున్నాడంట. నిద్రపోతున్న శివయ్య పాపయ్యను గమనించలేదు. పాపయ్య కోపంతో, ఎవర్రా నువ్వు, పరాయి వాళ్ళ చెట్టు నీడలో కూర్చొని కునుకు తీస్తున్నావు, లే అని గట్టిగా కేకలేశాడు. కేకలేసిండంటే అరవడం. ఆ కేకలకు శివయ్య దబుక్కున లేచాడు. అయ్యా క్షమించు, ఏమంటున్నారు, ఇంకోసారి చెప్పండి అన్నాడు. ఏరా, నేనన్నది చెవికెక్కలేదా, పరాయి వాళ్ళ చెట్టు నీడలో హాయిగా కునుకు తీస్తున్నావు అని అడిగాడు. శివయ్యకు పాపయ్య ప్రవర్తన వింతగా అనిపించింది. పరాయి వాళ్ళ చెట్టు నీడేమిటి అని అడిగాడు శివయ్య కదా. ఇక్కడ అడుగుతున్నాడు కదా. ఇది నా చెట్టు, ఈ నీడ నా చెట్టు నీడ, నడు బయటికి నడు అంటూ పాపయ్య మళ్ళీ శివయ్య మీద గట్టిగా అరిచాడు. ఈ చెట్టు ఊరందరిది కదా అన్నాడు శివయ్య. అడుగు అంటున్నాడు కదా, నిద్రపోయిన వాడిని లేపి మరీ అరుస్తున్నాడు పాపయ్య. ఎవరన్నారా మాట? మా తాత ఈ చెట్టును నాటాడు, అందుకే ఈ చెట్టు నాది. ఇక ఇక్కడి నుంచి దయచేయి, దయచేయి అంటే ఇక్కడ నుంచి పో అన్నట్టు అంటూ పాపయ్య కస్సుమన్నాడు. అదేమిటి, దారిన పోతుంటే సేద తీరడం తప్ప? సేద తీరడం అంటే రెస్ట్ తీసుకోవడం. అలసిపోయి పడుకున్నాడు కదా. రోడ్డు పక్కన చెట్టు బాటసారులకు నీడనిస్తుందనే కదా మహానుభావులు చెట్లను నాటేది, మీరు మరీ వింతగా మాట్లాడుతున్నారు అని శివయ్య విస్తుపోతూ అడిగాడు అన్నాడు. ఈ మాటలు పిసినారి పాపయ్య చెవికి ఎక్కితే కదా, అంటే వినిపించుకుంటే కదా, ఇదేమీ నీ జాగీరు కాదు, నీ జాగీర్ అంటే నీ భూమి కాదు, ఉత్త పుణ్యానికే చెట్టు కింద కూర్చొని ఇంకా నాకు నీతులు చెప్తున్నావా, నాకే నీతులు చెప్తున్నావా, లే లే నడు మర్యాదగా ఇక్కడి నుంచి పో అని పాపయ్య అన్నాడు. ఈ మాటలకు శివయ్య మనసు చివుక్కుమన్నది. చివుక్కుమనడం అంటే బాధపడింది. పాపయ్య ఎట్లాంటి వాడో అర్థమైపోయింది కదా. చెట్టు నీడన పడుకుంటే ఆయన సొమ్మేం పోదు కదా. కానీ అరచి మరీ పంపిస్తున్నాడు. ఎట్లాగైనా పిసినారి పాపయ్యకు బుద్ధి చెప్పాలి అనుకున్నాడు. అయితే ఈ చెట్టు నీడను నాకు అమ్ముతావా, నేను కొనుక్కుంటా. చెట్టు నీడను నాకు అమ్ముతావా, నేను కొనుక్కుంటా అని శివయ్య ఎంతో నమ్రతగా పాపయ్యను అడిగాడు. ఆ మాటలు విన్న పిసినారి పాపయ్యకు శివయ్య అమాయకునిలా కనిపించాడు. అమాయకుడు అంటే కల్మషం లేకుండా మోసం చేయడం అవన్నీ తెలియనివాడు. చెట్టు నీడను కొనుక్కుంటావా? ఓ తప్పక అమ్ముతా, ఎంత ఇస్తావు అని వస్తున్న నవ్వును లోపలే అణుచుకుంటూ అన్నాడు పాపయ్య. ఏమర్థమైంది మీకు? శివయ్య చాలా అమాయకుడు, ఏం చెప్పినా అమాయకంగా నమ్మేస్తాడు. చెట్టు నీడ నమ్మితే మంచిగా నాకు డబ్బులు వస్తాయని వీడు అనవసరంగా మోసపోతున్నాడు, మంచి పని అయింది అనుకుంటూ లోపలనే నవ్వుకుంటూ, సరే ఎంత డబ్బులు ఇస్తావు అని అడిగిండు. మీరే చెప్పాలి అన్నా అని శివయ్య అన్నాడు. వెయ్యి రూపాయలు ఇస్తావా, ఈ చెట్టు నీడ నీదైపోతుంది అని పాపయ్య అన్నాడు. అమ్మో వెయ్యి రూపాయలా, చాలా ఎక్కువ అని శివయ్య అన్నాడు. నీడంటే మాటలా, ఎంత చల్లగా హాయిగా ఉంటుందో చూసినావా మరి, వెయ్యి రూపాయలు ఇస్తే నీడ నీదైతుంది, లే లేకుంటే లేదు. ఎంతమంది ఉన్నారో ఈ నీడను కొనుటకు అని పిసినారి పాపయ్య అన్నాడు. సరేనని శివయ్య వెయ్యి రూపాయలు తీసి ముసలాయనకి ఇచ్చాడు. నవ్వుతూ వెళ్ళి చెట్టు నీడలో పండుకున్నాడు. వెయ్యి రూపాయలు ఇచ్చి చెట్టు నీడలో పడుకోవచ్చు అమ్మిండు కదా. ఇప్పుడు ఎవరిది చెట్టు నీడ? శివయ్యది. చెట్టు నీడను కొనుక్కునే తెలివి తక్కువ వాడు కూడా ఒకడు ఉంటాడా అని తన అదృష్టానికి తానే మురిసిపోతూ ఇంట్లోకి పోయాడు పాపయ్య. కాసేపటికి సూర్యుడి దిశ మారింది. సూర్యుడు మారుతూ ఉంటాడు కదా, పొద్దున్న తూర్పు వైపు ఉంటాడు, మళ్ళీ సాయంత్రం చూసేసరికి పడమటికి. ది దిశ మారంటే దిక్కు మారుతూ ఉంటాడు కదా. అట్లా నీడ జరుగుతూ ఉంటది కదా, మనం చాలాసార్లు చూస్తాం కదా, చెట్టు నీడ ఒక పక్కకు జరుగుతూ ఉంటది. అట్లా అట్లా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణ వరకు జరిగింది. శివయ్య లేచి నిల్చున్నాడు. చెట్టు నీడ ఇంటి ప నీడ పడ్డ ఇంటి వాకిట్లకు వెళ్ళి కూర్చున్నాడు. శివయ్య ఇక్కడికెందుకు వచ్చినావు, ఇట్లా ఇంకొకరి ఇంటి వాకిట్లకు వచ్చి కూర్చుంటావా, నడు యువతలకి నడు అన్నాడు పాపయ్య. అదేంటి అట్లా అంటావు, నువ్వు నాకమ్మిన చెట్టు నీడలోనే కూర్చున్నా కదా అని శివయ్య అన్నాడు. పిసినారి పాపయ్యకు కోపం నశాలానికి అంటింది. నశాలానికి అంటడం అంటే గొంతు దాకా కోపం వచ్చింది, చాలా కోపం వచ్చింది అన్నట్టు. నా ఇంటి వాకిట్లకు రావద్దన్నానా, ఎన్నిసార్లు చెప్పాలి, పో అవతలికి అని ముసలాయన మళ్ళీ గట్టిగా కేకలు వేశాడు. చెట్టు నీడ కొనుక్కున్నాడు కాబట్టి చెట్టు నీడ ఎక్కడుంటే అక్కడ మొత్తం శివయ్యదే అవుతుంది కదా మరి. చూద్దాం. నువ్వు ఈ చెట్టు నీడను నాకు అమ్మావు కదా, ఆ నీడ ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళి కూర్చోవడానికి నాకు హక్కు ఉన్నది ఎంతో మెల్లగా చెప్పాడు శివయ్య. ముసలాయన తెల్లబోయాడు. తెల్లబోయాడంటే అవాక్కైపోయిండు, అరే ఏం చెప్పాలో అర్థమైతలేదు. లోపల కొనుక్కుంటూ ఇంట్లోకి పోయాడు. ఆ తర్వాత నీడతో పాటే శివయ్య అరుగు మీదికి, ఆ తర్వాత అర్రలోకి పోయాడు. అర్ర అంటే గది, రూమ్లోకి. రూమ్లో రూమ్లోకి నీడ పోతే రూమ్లోకి పోయిండు. పో బయటకు పో, నా ఇంట్లోంచి బయటకు పో అంటూ గట్టిగా చిందులు తొక్కాడు ముసలాయన. చిందులు తొక్కడం అంటే అరవడం గట్టి గట్టిగా.
శివయ్య చిరునవ్వులు నవ్వుకుంటూ కూర్చున్న చోటి నుండి లేవలేదు. చెట్టు నీడ దిశ మారి పాపయ్య తోట మీద కూడా పడ్డది. వెనక పెరటి తోట ఉంటది కదా, పడిందంట. శివయ్య తోటలోనికి పోయి పడిన చోటలోని కూరగాయలన్నీ తెంపడం మొదలుపెట్టాడు. చూడండి ఇక్కడ తెంపుతున్నాడు కదా, టమాటాలు తెంపుతున్నాడు కదా. నీడ నీడ కొనుక్కున్నాడు కాబట్టి వెయ్యి రూపాయలు పెట్టి ఆ నీడలో ఉన్న వస్తువులన్నీ శివయ్యవే. పో బయటికి పో, నా ఇంట్లోంచి బయటకు వెళ్ళిపో. తోటలోకి పోయి నీడ పడిన చోటలో కూరగాయలు తెంపడం మొదలుపెట్టాడు. ఇది చూసి పిసినారి పాపయ్య లబోదిబోమంటూ కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టాడు. కన్నీరు మున్నీరుగా అంటే ఒకటే ఏడుస్తున్నాడు అన్నట్టు. అంటే మున్నీరు అంటే కంటి నీరే ఏరులై పారుతుంది అన్నట్టు. అంటే బాగా ఏడుస్తున్నాడు, ఏం చేయాలో అర్థం కాక. ఏమన్నంటే డబ్బులు తీసుకున్నాడు, వెయ్యి రూపాయలు తీసుకున్నాడు కదా. తెల్లారి ఆ తర్వాత రోజు ఇట్లా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ పడుకుంటూ కూర్చుంటూ తెల్ల పిసినారి పాపయ్య ఇంట్లోకి పోతూనే ఉన్నాడు. తోటలోని కూరగాయలు తెంపుకుంటూనే ఉన్నాడు. ఆఖరికి ముసలాయన ఉండబట్టలేక, నాయనా నా చెట్టు నీడని నాకు ఇచ్చేయి, నీ వెయ్యి రూపాయలు నీకు తిరిగి ఇచ్చేస్తా అని అన్నాడంట. నీడకి డబ్బులు తీసుకోవద్దు కదా మరి. అప్పుడు ఏమనలేడు కదా. ఇంత చక్కటి చెట్టు నీడని అమ్మే ఉద్దేశం నాకు లేదు. ఎవరిది ఇది? శివయ్యది కదా, కొనుక్కున్నాడు. అంటే శివయ్యకి ఇష్టం ఉంటే అమ్ముతాడు, లేకపోతే లేదు కదా. సో నా నీడ దగ్గరికి రావద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అన్నాడు శివయ్య. ఇక లాభం లేదనుకొని పాపయ్య ఊళ్ళో వాళ్ళకి విషయం చెప్పాడు. అది విన్న ఊరు వాళ్ళందరూ పిసినారి పాపయ్యకు తగిన శాస్తి జరిగింది అన్నారే తప్ప ఎవ్వరూ సహాయం చేసేటందుకు ముందుకు రాలేదు. పాపయ్య ఇంకేదన్నా చెట్టు నీడ ఉంటే మాకు కూడా అమ్ముతావా, మేము కూడా కొనుక్కుంటాం అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టారు, ఏడిపించడం మొదలుపెట్టిండ్రంట. చివరకు పిసినారి పాపయ్య ఊరి వద్దకు ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు చేయడం అంటే కంప్లైంట్ చేయడం. ఊరికి పెద్ద ఉంటాడు కదా, ఆయన కంప్లైంట్ చేసిరట. ఊరి పెద్ద శివయ్యను పిలిపించాడు. శివయ్య జరిగినదంతా వివరించాడు. శివయ్య చేసిన పని సరైనదే అని తీర్పు చెప్పాడు. తీర్పు విన్న పిసినారి పాపయ్య తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. పశ్చాత్తాపం అంటే చేసిన తప్పు తెలుసుకొని, కుమిలిపోవడం అంటే బాధపడడం. అలా చెట్టు నీడని అమ్మ అమ్మడానికి ఉండదు, అమ్మొద్దు తప్పు అని తెలుసుకున్నాడు. ఇది చూసి పిసినారి పాపయ్యలో మార్పు వచ్చిందని గ్రహించిన శివయ్య, పాపయ్య చెట్టు నీదే, నీడ నీదే, నీలో మార్పు కోసమే ఇదంతా చేసినా అని అన్నాడు. ఆయనలో పిసినారితనం పోగొట్టడానికే శివయ్య ఇలాంటి ఆలోచన చేశాడన్నమాట. పిసినారి పాపయ్య శివయ్యకు వెయ్యి రూపాయలు తిరిగి ఇచ్చివేసి కృతజ్ఞతలు చెప్పాడు.
కృతజ్ఞతలు అంటే thank you చెప్తారు కదా. అప్పటి నుండి చెట్టు నీడలో ఎవరు ఎప్పుడు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. పిల్లలకి చెట్టు నీడ ఆటలు ఇష్టం ఉంటాయి కదా. తాగడానికి నీళ్ళు ఇచ్చేవాడు, పువ్వ కూడా పెట్టేవాడు. పిల్లలందరూ ఆడుకుంటుంటే వాళ్ళతో కలిసి పిల్లవాడైపోయేవాడు పాపయ్య. పాపయ్యకి చక్కని బుద్ధి వచ్చింది అన్నట్టు కదా. అంటే మోసపూరితంగా మోసం చేసి శివయ్య దగ్గర వెయ్యి రూపాయలు లాగేసి మంచి కొట్టేయాలనుకున్నాడు. కానీ చివరికి ఏమైంది? ఒక మంచి ఉపాయంతో పిసినారికి, ఆ పిసినారైన పాపయ్యకి శివయ్య బుద్ధి చెప్పడం జరిగింది. ఇదండి మన కథ. దీనిని మనం మళ్ళీ లౌడ్ రీడింగ్ చేయాలి. అంటే గట్టిగా, స్పష్టంగా, ధారాళంగా, అర్థవంతంగా చదవాలి. చదువుతూ తర్వాత మనం కృత్యాల్లోకి వెళ్తే చదువు ఆనందించు కృత్యం నుండి మనం మిగతా కృత్యాలన్నీ చేస్తూ వెళ్ళాలి. నచ్చింది కదా పిల్లలు? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి. నెక్స్ట్ పాఠం, నెక్స్ట్ లింకులో ఈ పాఠం యొక్క కృత్యాలను మనం చేసుకుందాము. ఉంటాం మరి, బాయ్.